అవాయిడ్ చేసి పర్టికులర్ ఒక ప్యాటర్న్ లో వెళ్తే నిజంగానే బాడీ చాలా బాగా రెస్పాండ్ అవుతది. It will work. Great.
Okay.
అంటే దీంట్లో మోస్ట్లీ ప్లాంట్ బేస్డే ఉంటాయి. సో ప్లాంట్ బేస్డ్ మనం డే టు డే లైఫ్ లో తీసుకునేవే, but we will concentrate more on plant based అన్నమాట.
ఓకే.
లీన్ మీట్సే ఉంటాయి అన్నమాట. ఒకవేళ తీసుకున్న ఫిష్ లాంటివే ఎక్కువ ఉంటాయి. చికెన్, పౌల్ట్రీ ఇవన్నీ కూడా మ్యాక్స్ అవాయిడ్ చేస్తారు. మిల్క్ అవాయిడ్ చేస్తారు. యానిమల్ యానిమల్ ఫ్యాట్స్ అనేది చాలా వాటికి చాలా వాటికి తగ్గించేస్తారు అనమాట. సో మంచిగా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
అండ్ ఇన్ఫ్లమేషన్ తగ్గు
ఓకే. యాక్చువల్ నా బాడీలో
ఉమ్, మీ సిస్టమ్ అంతా అది.
ఓకే. అయిపోయింది. యా.
సో దాని వల్ల మీకు ఈ ఏదైతే ఇప్పుడు మీరు చెప్తున్నారో అది ఆ ఇంబ్యాలెన్స్ అనేది అయి ఉంటది. బట్ చూద్దాం, ఇప్పుడు మీరు ఒక ప్రొసీజర్ లో పె- ఎల్- వెళ్తున్నారు కదా మంచిగాన.
యా.
ఐ హోప్ ఒక ఇది కూడా ఒక లాంగ్ రన్ లో, ఇప్పుడు ఇది కూడా ఒక one To two years మీరు ఇదే కంటిన్యూ అంటే లైఫ్ లాంగ్ అనుకోండి, బట్ ఒక వన్ టు టూ ఇయర్స్ ఇలానే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటా ఉంటే మేబీ చాలా మట్టికి సెట్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను.
అదే. <laughs> యా. ఓకే. long run. అదే అదే అవును. <laughs> తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు తగ్గింది ఇంచ్ లాస్ వస్తుంది. వెయిట్ లాస్ నాకు ఇది తక్కువ ఉంటది.
మీ బాడీ టెండెన్సీ అనుకుంటది అలా అయితే.
<laughs> అంటే యా, ఆ.
Because inch loss అనేది అంత ర్యాపిడ్ గా చేంజ్ అవ్వదు ఎవరిలో కూడా. ఆ, ఉంటుందిలే, ఉంటుందిలేండి, కానీ బట్ చాలా స్లోగా మళ్ళీ ఎలాగైతే ఇంచ్ లాస్ తగ్గటానికి టైం పడుతుందో ఇంచ్ గెయిన్ అవ్వటానికి కూడా టైం తీసుకుంటది బాడీ.
ఉమ్, ఉమ్,
బట్ ఇది చాలా మందిలో ఉంటదిలేండి బిందు గారు, ఆ వెయిట్ అనేది మాత్రం చాలా మందిలో ఉంటది.
ఉమ్,
ఎందుకంటే మనము ఒక లైఫ్ స్టైల్లో ఉంటూ సడన్ గా హెవీ సాల్ట్స్, ఇప్పుడు బయట ఉండేదంతా అదే, అంటే మనకి నోటికి ఉప్పుగా తగలాలి తగలేదే తగిలేదే సాల్ట్ కాదు, దాంట్లో ఉన్న సోడియం కంటెంట్ ఇవన్నీ కూడా సాల్ట్స్ కిందకి, ప్రిజర్వేటివ్స్ కి వాళ్ళు వాడేవి కానీ ఇవన్నీ మనకి మళ్ళీ ఏంటంటే ఆ వాటర్ బాడీస్ ని పట్టేసి ఉంచుతాయి అనమాట ఆ సాల్ట్స్ కి.
ఉమ్,
దాని వల్ల ఏంటంటే తర్వాత వన్ టు టూ డేస్ కూడా మనం వెయిట్ పుట్ అయిన ఫీలింగే ఉంటది.
ఉమ్.
సో మళ్ళీ థర్డ్ ఆర్ ఫోర్త్ డే కి మళ్ళీ అవన్నీ చిన్నగా డౌన్ అయిపోతా ఉంటాయి అలా.
ఓకే ఓకే దీనికి టిప్స్ అంటే ఈ వాటర్ కంటెంట్ అది బాడీలోకి ఎక్కువ రావడానికి ఉండడానికి ఏదైనా టిప్స్ ఉన్నాయా? అంటే సాల్ట్ ఒకటేనా?
టిప్స్ మీన్స్ ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ డే మీరు చేయగలిగితే లిక్విడ్ ఫాస్టింగ్ చేసేసుకొని బాడీకి ఒక టైం ఇచ్చేయడం ఒకటి ఈజీ. అంటే ఈజీ అంటే ఆ దా- ఆ లిక్విడ్ ఫాస్టింగ్ హ్యాబిటేట్ అయిపోయారు అంటే అది ఈజీ అనిపిస్తది.
ఓకే.
ఆ, లేదు అనుకుంటే మనము ఇంకా ఆ రోజు ఫుడ్ లో ఎక్కడ కూడా సాల్ట్స్ కానీ షూ అంటే గ్లూకోజ్ రిలేటెడ్ కానీ ఏమి ఇవ్వకుండా ఓన్లీ లైక్ వెజిటబుల్ సాలెడ్స్ మీద, సూప్స్ మీద ఉండగలిగితే ఆ, చాలా బట్టికి హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే. ట్రై చేస్తాను.
నెక్స్ట్ టైం ట్రై చేసి అబ్జర్వ్ చేసి నాకు కూడా చెప్పండి.
యా షూర్. <laughs> ఓకే అండి, thank you.
<laughs> Yeah, welcome అండి. సరోజిని గారు.
Madam, good
ఉండండి ఒక్క నిమిషం రాణి గారు. సరోజిని గారు, మీరు అడగండి.
Hi ma'am.
ఆ, చెప్పండి.
బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ చేస్తున్నాను.
ఉమ్,
స్టార్టింగ్ ఫస్ట్ జూమ్ సెషన్ లోని మీరు ఉండగలనా అనే క్వశ్చన్ మార్క్ వచ్చింది ఫస్ట్ నాకు. కానీ ఇప్పటికి ఫిఫ్త్ డే కదా, అసలు ఈ ఆకలి అనేది ఎక్కడ కనిపించట్లేదు. నాకు ఎలా ఉందంటే ఇంక మధ్యాహ్నం కూడా స్కిప్ చేసేద్దాము, తినడం మానేద్దాము ఆ ఫీల్ లో ఉన్నా.
ఓకే.
మీరు Morning only normal water తీసుకుంటున్నా, వామ్ వాటర్ అంతే.
okay.
మళ్ళీ ఆకలి అనేది వెయ్యట్లేదు.
ఉమ్.
దేని వల్ల అంటారు?
దేని వల్ల ఏం లేదు, అది మీరు కరెక్ట్ పోర్షన్స్ కరెక్ట్ గా పెట్టుకుంటున్నారు అని అర్థం. అంటే ఒకటి ప్రోటీన్ ప్రోటీన్ అనేది మనకంత బాగా హెల్ప్ చేస్తది నిజంగా.
ఆ.
ప్రోటీన్ వల్ల ఇంకొక సెషన్ తీసుకుంటాను మీకు, ప్రోటీన్ ఇంక్రీజ్ చేయాలి ఆ టైంలో ఒక సెషన్ వస్తుంది, అప్పుడు ఇంకా ఇన్ డీటెయిల్ గా చెప్తాను. ప్రోటీన్ ఏంటంటే మనకి ఎంత బాగా మజిల్స్ కి వీటికి హెల్ప్ అవుతుందో, మజిల్ అనే కాదు అసలు each and every part of the body needs protein.
um,
అయితే అది మనం తీసుకున్నప్పుడు క్యాలరీస్ తో పాటే ఎల్- వస్తుంది బాడీ లోపలికి. కానీ బాడీ దాన్ని అరిగించి మళ్ళీ మనకి ఎనర్జీ ఇవ్వాలన్నా కూడా బాడీ కొన్ని క్యాలరీస్ ని కోల్పోవాలి. సో అక్కడ మనం ఫుడ్ తింటూ తింటూ సైమల్టేనియస్ గా తినడంతో పాటు అక్కడ మళ్ళీ క్యాలరీస్ బర్న్ కూడా అవుతాయి.
ఓకే.
ఒకటి మనకి major plus point because of protein. రెండు, ప్రోటీన్ లో ఉండేటువంటి నైన్ అమైనో యాసిడ్స్ ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో అది బ్రేక్ డౌన్ అవ్వి మనకి డైజెషన్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటది. And especially in this belly fat challenge మేము మోర్ టువర్డ్స్ ప్రోటీన్ కొంచెం కాన్సన్ట్రేట్, అంటే మీరు మోర్ మోర్ అనుకుంటున్నారు కానీ మాక్సిమం ఇంకా అసలు మీ వెయిట్ కి తగ్గ ప్రోటీన్ ఎవరు మీట్ అవ్వట్లా, అవ్వలేం కూడా.
um,
ఎందుకంటే ఆ క్యాలిక్యులేషన్స్ అన్ని అందరికీ రావు, అందరికీ అవి సరిపోవు.
ఉమ్,
ఓకే, అంటే ఇప్పుడు మనకి WHO కొన్ని రూల్స్ చెప్తది, ఫైవ్ ఫీట్ ఉన్నోళ్ళు ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉండాలి.
ఉండాలి.
ఫిఫ్టీ కేజెస్ ఉన్నోళ్ళు లైక్ ఫిఫ్టీ కేజెస్ ఉన్నారు అంటే వాళ్ళు ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవి అందరికీ వర్క్ అవ్వవు, ప్రతి బాడీ డిఫరెంట్. వాళ్ళకి ఒక్కొక్కళ్ళు వంద గ్రాముల ప్రోటీన్ కూడా తినగలరు రోజు, ఒక్కొక్కళ్ళు ముప్పై గ్రాములకే వాళ్ళ వల్ల కాదు. So every body is different అన్నమాట. అందుకే మేము మేము మీకేంటంటే స్టార్టింగ్ చేసే బిగినింగ్ డేస్ లో ఏంటంటే కొద్దిగా ప్రోటీన్ తోనే స్టార్ట్ చేపిస్తాం.
Start.
You are capable or not అనేది మాకు తెలియదు కదా. సో స్టార్ట్ చేసినాక అది ఇచ్చే రియాక్షన్స్ ని బట్టి మేము ఈ ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం. So this is very good process. ఎప్పుడు కూడా క్యాల్కులేషన్స్ అంటే అందరికి జనరల్ గా చెప్తున్నా, క్యాల్కులేషన్స్ తల్లో పెట్టుకోవద్దు. నేను ఫైవ్ ఫీట్ ఉన్నా నేను ఫిఫ్టీ ఫైవ్ కి వచ్చేయాలి, that's not correct. దీని గురించి కూడా ఒక సెషన్ వస్తది, అప్పుడు ఇంకా ఇన్ డీటెయిల్ గా చెప్తాను. కాబట్టి ప్రోటీన్ వల్ల ఏంటంటే ఆ ఒక లాంగ్ పీరియడ్ ఆ డైజెషన్ కి టైం తీసుకోవడం వలన మనకి ఆకలి అనేది ఉండదు.
జుంబా చేసినప్పుడు పెయిన్స్ అనిపించట్లేదు కానీ ఇప్పుడు మీరు చెప్తున్న ఎక్సర్సైజెస్ మాత్రం థైస్ చాలా పెయిన్ వస్తున్నది అసలు.
ఇవి జుంబా ఏంటంటే అండి, లైక్ కంటిన్యూస్ మూమెంట్ అన్నమాట. అక్కడ కోర్ మజిల్స్ కి ఇంపాక్ట్ అనేది కొన్ని మూమెంట్స్ నేను లైక్ వీటిలో ఉన్నవి మనకి జుంబాలో కూడా కొన్ని వస్తాయి చూడండి. అలాంటి మ- అలాంటి మూమెంట్స్ వచ్చినప్పుడే మీకు కొంచెం తెలుస్తుంది. ఇప్పుడు ఇవేంటంటే స్లో, చూస్తానికి ఈజీ కానీ చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. అందువల్ల మీకు ఏంటంటే కొద్దిగా పెయిన్స్ అనిపిస్తాయి. అండ్ ఇప్పుడు డే బై డే పెరిగే కొందికి కౌంట్ పెరుగుతా వెళ్తది కదా, ఇంకా కొంచెం డోస్ ఎక్కువ అవుతా ఉంటది body.
పెయిన్స్. అవును, First day four minutes, next day five minutes అలా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గట్లేదుగా.
అంతే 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 అంతే. లెవెన్ ఛాలెంజెస్ లో మేము ఇచ్చేటువంటి వర్కౌట్స్ మీకు త్రూ అవుట్ మంత్ హెల్ప్ అవుతాయి. సో మళ్ళీ మళ్ళీ కొత్త ఛాలెంజ్ వచ్చేదాకా ఈ వర్కౌట్స్ ని మీరు చక్కగా సేవ్ చేసుకొని పెట్టుకోండి.
ఇవి చే
లేదా ఎక్కడ
మేడం నాకైతే కొంచెం చేంజ్ గా అనిపిస్తుంది. అంటే వెయిట్ చూసుకోలే మేడం, వెయిట్ మిషన్ లేదు కన్వీనియంట్ లో వెయిట్ చూసుకోలే గానీ నా నాకు అనిపిస్తుంది అల్కగా అనిపిస్తుంది బాడీ, వెయిట్ గా <laughs> వెయిట్ అనిపిస్తలే అట్లా.
గుడ్ గుడ్. ఓకే.
అయితే ఇంకోటి మేడం, పీరియడ్స్ గురించి రెగ్యులర్ లేదు మేడం.
ఓకే.
అంటే నెక్స్ట్ పోయిన మంత్ రెగ్యులర్ వచ్చింది కానీ మళ్ళీ ఈ మంత్ రాలే, అట్లా అవుతుంది.
ఓకే.
ఒక్కొక్క మంత్ గ్యాప్ అవుతుంది, వన్ మంత్ టూ మంత్స్.
మీరు జనవరి బ్యాచ్ అండి, డిసెంబరా? ఓకే, ఇంకొక వన్ మంత్ సీడ్ సైక్లింగ్ చెప్పానా అండి మీకు?
మొన్న దే- దేవి మేడం, మేడం దీప్తి మేడం గారు చెప్పారు.
రాణి గారా, దీప్తి గారా? ఓకే, సీడ్ సైక్లింగ్ యాడ్ చేయండి. బాడీలో చేంజెస్ స్టార్ట్ అయినాయి కాబట్టి చిన్నగా ఆ మనకి సైకిల్ కూడా సెట్ అవుతది. ఇప్పుడు ఎలాగో వర్కౌట్స్ యాడ్ అవుతున్నాయి అంటే బాడీకి మూమెంట్ అవసరం. ఆ ఇంకొకటి చెప్ప చెప్పడం మర్చిపోయాను, కాన్స్టిపేషన్ లో మేజర్ మూమెంట్. చాలా మంది మూమెంట్ ఉండదు కదా, సో పొద్దున్న కూర్చున్న పొజిషన్ సాయంత్రం దాకా ఉంటారు. అలాంటి వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ ఇష్యూస్ వస్తాయి because of no movement. Okay, yeah. So ఇప్పుడు ఏంటంటే మీకు ఇవన్నీ యాడ్ అవుతున్నాయి, మంచి ఫుడ్ వెళ్తుంది అండ్ మంచిగా బాడీ కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మూవ్ అవుతుంది. అండ్ నాకు తెలిసి నిద్ర కూడా బాగుండి ఉంటుంది. Okay, so next next within ఇంకొక వన్ మంత్ అండి, చాలా మట్టికి ఆ <clears throat> మీకు ఇష్యూ కూడా క్లియర్ అవుతది. చాలా మందికి నేను అసలు మెడిసిన్ కూడా ఆపి త్రీ మంత్స్ చూడమనే చెప్పాను.
మేడం ఫుడ్ నేనే ఇప్పుడే ఎక్కువ తీసుకుంటున్నానే అనిపిస్తుంది మేడం అట్లా.
వాళ్ళలో ఆ అందరికీ అలాగే అనిపిస్తుందండి.
అట్లా వెయిట్ ఎక్కువగా రా మేడం?
అవ్- అవుతున్నారా? వెయిట్ పెరుగుతున్నారా?
నేను చూసుకోలే మేడం ఫస్ట్.
సరే, వెయిట్ పక్కన పెట్టేద్దాం, మీకు ఎలా ఉంది బాడీ?
నాకు అల్కాలని ఉంది మేడం, ఏం అంత ఇబ్బంది అనిపిస్తలేదు, యాక్టివ్ గా ఉన్నా. ఫస్ట్ కన్నా బాడీ పెయిన్స్ ఉంటుండే అప్పుడు, ఏదైనా ఇట్లా అన్నా పట్టుకున్నట్టు అట్లా అవుతుండే. ఇప్పుడు ఏం అనిపిస్తలేదు, ఫ్రీగా ఉంది. ఎక్సర్సైజ్ చేయడం, యాక్టివ్ ఉంది బ్రెయిన్ గానీ ఏదైనా.
మరి ఇంకేమి తినండి చక్కగా, అన్ని బాగున్నాయి కదా.
అన్ని కొత్త కొత్తగా బాగానే తింటున్నాం మేడం, టేస్టీగా ఉన్నాయి అన్ని.
గుడ్ గుడ్ గుడ్. అదే అండి ఇక్కడ బ్యూటీనే అది మన నేటి స్త్రీలో మెయిన్. అన్ని తినాలి, ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వాలి. నా కాన్సెప్టే అది. ఎబ్బో వెయిట్ లాస్ అయిపోవాలి, ఏం చేయాలిరా బాబు అని ఆ, తల పగలగొట్టుకొని ఆలోచించొద్దు. హ్యాపీగా సింప్లెస్ట్ మెథడ్సే మనకి హెల్ప్ చేస్తాయి. అది మానేద్దాం.
పిల్లలు అంటారు, మమ్మీ రెగ్యులర్ గా ఇట్లనే చేయండి మమ్మీ, మాకు కానీ మంచి స్నాక్స్ ఐటమ్ వస్తుంది, మంచిగా నువ్వు చేసుకుంటున్నావు మాకు పెడుతున్నావు అంటారు.
ఉమ్.
బాగా
అది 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 వెరీ ఇంపార్టెంట్. అదే అలాగే చేయండి. రెగ్యులర్ ఏముంది, ఇంక ఇదేనా మన లైఫ్ స్టైల్ అని చెప్పండి.
అదే
<laughs> అంతే.
అప్పుడు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అవి ఇష్టపడేదాన్ని కాదు, ఇప్పుడు కొంచెం తినాలనే ఇదితోని మొత్తం ఖచ్చితంగా తింటున్నాను.
ఉమ్. నిన్న చూసారా డ్రై ఫ్రూట్స్ రీల్? అవి ఏదో ఒక టైంలో చూడండి, లైక్ పెట్టేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు చూడండి. ఎందుకంటే అవన్నీ కూడా ఏమంటారు జెన్యున్ గా రీసెర్చ్ చేసి నేను పెట్టేటువంటివే. అండ్ ఆల్సో అన్ని సింపుల్ గానే ఉంటాయి. ఏ సైంటిఫిక్ ఏదేదో నేను చెప్పేసాను, అన్ని సింప్లెస్ట్ గానే చెప్తాను మీ అందరికి అర్థమయ్యేలాగా.
అంటే మూమెంట్
ఎందుకు మీకు అందరికి కూడా టెన్ ఫిఫ్టీన్ నట్స్ లోపే ఎందుకు ఇస్తాము, ఆ డోస్ చాలు రోజుకి. అలా.
మూమెంట్ లేన లేకపోవడం వల్లనే అనిపిస్తుంది మేడం. ఎందుకు?